అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం periyapuranamలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 16వ వారైన మురుగ నాయనార్ గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో మురుగ నాయనార్ యొక్క జీవిత చరిత్ర మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. మురుగ నాయనార్ తమిళనాడు రాష్ట్రంలోని నాగపట్నం జిల్లాలో గల తిరుపుగలూరు ప్రాంతములో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మురుగ నాయనార్ పరమ శైవభక్తుడు. ఇతను ప్రతిరోజు తిరుపుగలూరు శివాలయంలోని అగ్నిపురేశ్వరుణ్ణి దర్శించుకునేవారు. మురుగ నాయనార్ ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి సమీపంలోని అడవికి వెళ్లి తేనెటీగలు పుష్పాలలోని మకరందాలను జుర్రుకోకముందే తామర, చంపక, మల్లి, కొండ్రాయి మొదలగు రంగురంగులు మరియు సువాసనలు గల పుష్పాలను సేకరించేవాడు. ఆ పుష్పాలను కోసేటప్పుడు పంచాక్షర మంత్రాన్ని జపించేవారు. ఇంటికి తీసుకొచ్చిన పుష్పాలను పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ అందమైన దండగా అల్లి ఆలయములోని స్వామికి అలంకరించేవారు. మురుగ నాయనారు తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు, సుందరమూర్తి నాయనారు, తిరు నీలకంఠ నాయనారు మరియు తిరు నీలకంఠ ఎలపనార్ నాయనార్లకు సమకాలికుడుగా వర్ణించబడ్డారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్లు ఇద్దరు తిరుపుగలూరు ఆలయాన్ని సందర్శించినప్పుడు మురుగ నాయనారు వారిని సాదరంగా ఆహ్వానించి తన ఇంటికి తీసుకెళ్లారు. చాలా రోజులు వారి శివకీర్తనలు వింటూ ఉప్పొంగిపోయారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మురుగ నాయనారు యొక్క అచంచలమైన శివభక్తికి మెచ్చుకొని అతనితో స్నేహం చేశారు. మురుగ నాయనార్ను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు నల్లూరు పెరుమానంలోని శ్రీ శివలోక త్యాగరాజ ఆలయంలో జరగబోయే తన వివాహానికి ఆహ్వానించారు. వివాహానంతరము తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మహాశివుణ్ణి ప్రార్థిస్తూ ఈ వైవాహిక జీవితము తనకు వద్దని, ఈ సమస్య నుండి తనను రక్షించి తనలో ఐక్యం చేసుకోమని నల్లూరు పెరుమానం శ్లోకముతో బిగ్గరగా స్తుతించారు. ఒక్కసారిగా వివాహ అగ్నిగుండములోని చిన్న మంట పెద్ద జ్వాలగా మారింది. శివుడు పార్వతీమాత సమేతంగా అగ్నిజ్వాలలో కనపడి తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ని తనలో ఐక్యం కమ్మని పిలుపునిచ్చారు. పరమశివుని యొక్క దర్శనముతో మంత్రముగ్ధుడైన తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు తన చివరి పతికం పంచాక్షర పతికం పాడి భార్యా సమేతంగా అగ్నిలోకి వెళ్లి మోక్షాన్ని పొందారు.
తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్తో పాటు తిరు నీలనక్క నాయనారు, తిరు నీలకంఠ ఎలపనారు, అతని భార్య మాతంగశూల మణియారు మరియు మురుగనాయనార్లు శిష్యబృంద సమేతంగా అగ్నిలోకి వెళ్లి మోక్షాన్ని పొందారు. తన మిత్రుడు తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్తో కలిసి మురుగనాయనారు కూడా మోక్షాన్ని పొంది కైలాస ప్రాప్తి పొందారు. శివనామస్మరణే తన ఊపిరిగా భావించి సాధారణ జీవనాన్ని సాగిస్తూ తిరు జ్ఞాన సంబంధర్ నాయనారికి అత్యంత ఆప్తుడుగా మారి అతనితో పాటు ఆత్మార్పణ చేసి మోక్షాన్ని పొందిన గొప్ప శైవభక్తుడు మురుగనాయనార్ యొక్క జీవిత చరిత్రను మీకు తెలియచేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.